నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerology master, money power master, excellent life coach and yoga గురువు Baba Pandurangam గురూజీ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world.
ఏంటిది
Welcome, welcome, grand welcome. ఇది డ్యాన్స్ అంటే ఏం లేదు, నాకు కొంచెం డ్యాన్స్ చేయడం ఇష్టం కాబట్టి డ్యాన్స్ చేయను.
కొత్త డాన్స్? మీకు ఏది ఇష్టం ఉండదు? డాన్స్ చేయడం ఇష్టము, యాక్టివ్గా ఇష్టము, మాట్లాడడం ఇష్టము.
అన్నీ ఇష్టమే. ఇదిగో, ఎందుకంటే ధనం మూలం ఇదని జగత్. డబ్బు ఉంటే అన్నీ చేయొచ్చు, లేకపోతే ఏం చేయరాదు.
ఎస్,
అది చెప్పండి చెప్పండి చెప్పండి.
okay Baba, four five six number చేసే మిరాకిల్స్ అంటే ఆ నెంబర్ పవర్ ఏంటి? ఆ నెంబర్స్ ఎలాంటి మిరాకిల్స్ చేస్తుంది?
ముఖ్యంగా ఇది ఎన్నోసార్లు చెప్పినా ఈ ఈ వీడియో చేయాలంటే నాకు ఇది నాకు భయం అవుతుంది ఈ వీడియో చేస్తే.
అమ్మో, ఎన్నిసార్లు చెప్పారు మీరు. అవునవును, లాస్ట్ టైం కూడా ఫుల్ వైరల్ అయిపోయింది. మీకు కాల్స్ మీద కాల్స్ వచ్చాయి కదా, ఇబ్బంది పడ్డారు.
ఎందుకంటే కాల్స్ వస్తే ఏంటిదంటే మాకు ఇబ్బంది ఏంటంటే వాళ్ళు మా కస్టమర్స్ కారు, వాళ్ళు ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చింది ఏం చేయమంటావు, జేబులో పెట్టుకో, జేబులో.
అలాంటి కాల్స్ దయచేసి ఈసారి చేయొద్దు.
ఎందుకంటే నేను ఏం చెప్తున్నా అంటే ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది చాలా అద్భుతం క్రియేట్ చేస్తుంది, ఆనందాన్ని క్రియేట్ చేస్తుంది.
ఓకే
కుబేరుడు మరియు విష్ణు లక్ష్మి మొత్తం ముగ్గురు ఒకటేసారి మీ ఇంట్లోకి వచ్చినట్టు, లేకపోతే రాదు అది.
ఓకే ఓకే
అది వీళ్ళు అర్థం చేసుకోరు. గూగుల్లో మూడు లక్షలు కొన్నారంటే మీరు కొంటారా, మేము కొన్నాం. ఇది కాదు, లక్ష రూపాయల దాకా ఉన్నాయి మాకు అవన్నీ.
మీ దగ్గర బోల్డ్ ఉన్నాయి కదా నోట్స్ అవి.
మేము ఫోర్ ఫైవ్ సిక్స్ ఉద్దేశం అనేది నాకు ఫోన్ చేసి ఏం చేయమంటారు అడగాను కాదు, ఇది మీకు వస్తే అదృష్టం అని చెప్తున్నా. ఇప్పుడు మళ్ళీ దండం పెట్టి మళ్ళీ ఏం చేయమంటారు అంటే ఇదిగా ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చింది అనుకోండి,
సెంటా?
చెప్తా. ఇది ఓపెన్ చేసి ఇలా, ఇది ఓపెన్ చేసి ఇలా సెంటు కొట్టుకో కొట్టుకో కొట్టుకో, నీకు నాకు కాదు వచ్చేది. ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది చాలా అద్భుతం, నాకు వచ్చింది, నా లైఫ్లో అద్భుతం చేసింది. నీకు వస్తే నీకు కూడా చేస్తుంది. నువ్వు నాకు ఫోన్ చేసి ఫోర్ ఫైవ్ సిక్స్ కొంటావా నువ్వు అన్నావు కదా, నేనన్నా ఏడన్నా నేను కొంటానే. గూగుల్లో సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది త్రీ ల్యాక్స్ ఉందయ్యా అని నేను చెప్పిన. ఓ అందరు నాకే చేసుడు, ఇది భలే జోక్ ఉంటుంది. అలా కాదు, ఇప్పుడు ఇప్పుడు మళ్ళా వినండి ఈ వీడియో ఖచ్చితంగా. ఫోర్ ఫైవ్ సిక్స్ వస్తే నీ లైఫ్లో you turn, lucky turn జరుగుతుంది, భోగభాగ్యాలు అనుభవిస్తావు. నీకు అది అనుభవిస్తావని సిగ్నల్ ఇస్తుంది. అంటే రెడ్ సిగ్నల్ అయిపోయిన తర్వాత గ్రీన్ సిగ్నల్ అయితే ఎలా పోతావు గట్లా అన్నమాట ఇది.
ఓకే Okay.
సో ఇప్పుడు అర్థమైందా? So four five six అంటే వివరణ. మనకు వేదిక్ గ్రిడ్ అని ఉంటుంది న్యూమరాలజీలో, లోషు గ్రిడ్ అని ఉంటుంది, తర్వాత పైథాగరస్ గ్రిడ్ అని ఉంటుంది. P grid, L grid, V grid. ఈ ఎల్ గ్రిడ్లో, వేదిక్ గ్రిడ్లో ఏంటిదంటే కారణం ఏంటిదంటే ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది అనేది అది రాజయోగం, రాజయోగానికి సంబంధించింది.
ఓకే.
ఈ ఫోర్ ఎవరి దగ్గర ఉంటుందో, ఫైవ్ ఎవరి దగ్గర ఉంటుందో, సిక్స్ ఎవరి దగ్గర ఉంటుందో తప్పనిసరిగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లలో కూడా ఉంటే వాళ్ళు రాజ్యాన్ని ఏలుతారు, ప్రధానమంత్రులు అయినారు, లేకపోతే ఆ దానివల్ల వాళ్ళ భర్తలు ముఖ్యమంత్రులు అయినారు.
Four five six.
దానికి ఎగ్జాంపుల్ చెప్తా. మన భారతదేశానికి మొదటి ప్రధానిగా ఉన్న నెహ్రూ గారు, జవహర్ లాల్ నెహ్రూ గారి డేట్ ఆఫ్ బర్త్లో ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంటుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి శ్రీమతిలో విజయమ్మ గారి డేట్ ఆఫ్ బర్త్లో ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంది.
Vijayamma గారు. ఓకే.
అందుకోసమే వాళ్ళు వాళ్ళ కొడుకు సీఎం అయ్యారు, వాళ్ళ భర్త సీఎం అయ్యారు.
భర్త సీఎం అయ్యారు.
అంత పవర్ఫుల్ అనమాట. అలాంటిది అందరికీ డేట్ ఆఫ్ బర్త్లో ఫోర్ ఫైవ్ సిక్స్ ఉండదు కదా, అందరి మొబైల్ నెంబర్లో ఫోర్ ఫైవ్ సిక్స్ ఉండదు కదా.
అవును అవును.
అలాంటప్పుడు ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ మీకు నోటు రూపంలో వస్తే నాన్న బంగారు కొండ రత్నాల దంగా అక్క చెల్లి తమ్ముడు మళ్ళా వినండి, మళ్ళీ నాకు ఫోన్ చేయకండి, లొల్లి చేయకండి. సో మీకు అదృష్టం నాన్న అన్న.
ఓకే.
ఇది అర్థం చేసుకోకుండా అసలు ఈ వీడియో మొత్తం పూర్తి చూడే చూడరు. ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చిందా, మూడు లక్షలు ఇస్తా అన్నారుగా గురుగారు. అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, రాత్రి పన్నెండు గంటలు లేదు, మూడు గంటలు లేదు, కుర్రని కొట్టుడు, హలో ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చింది నాకు నోటు, మూడు లక్షలు మీరు తెస్తారా నేను ఇస్తారా, ఇది పరిస్థితి.
<laughs> కొంటారా?
సో ఆ ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది మిమ్మల్ని అదృష్టవంతులు అస్సలు అమ్ముకోవనే కూడదు.
అదే అమ్ముకోకూడదు అదృష్టాన్ని, ఇంట్లో పెట్టుకోవాలి.
ఇది వచ్చిందని నీకు రాజ్యం రాజ్యం వెళ్తావు నువ్వు.
ఎస్
నేను వెళ్తున్నానా లేదా,
ఎస్.
అంతకి ఇంత అయింది, ఇంతకి ఎంతో అవుతుంది నాకు తెలుసు కదా.
<laughs>
ఇది ఫోర్ ఫైవ్ సిక్స్. అందుకోసమే ఫోర్ అంటే ఏంటిదంటే దాని డైలాగ్ చెప్తే మీకు అర్థమవుతుంది. ఇది నా కాలే, ఇది నా కాలే అని ఇలా, అంటే ఇది పోలియో కాలే కానీ అయినా లేపుతా అలా ఇలా ఇలా కాలు మీద కాలు వేసుకొని కూర్చునేది. అందుకని ఫోర్ అనే నంబర్ అనేది రాజాలాగా ఉంటుంది. అది ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చేస్తుంది ఫోర్ నంబర్ అనేది, అది గుర్తుందిగా. ఇక నెక్స్ట్ ఫైవ్ అనేది బిజినెస్కు కేర్ ఆఫ్ అడ్రస్.
ఓకే.
ఒకటి నుంచి తొమ్మిది నంబర్లలో ఐదు అనేది మధ్యలో ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖులో పుట్టిన వాళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తారు. ఇక ఆరు అంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కలియుగంలో అన్ని సుఖాలు అనుభవిస్తున్నావు కదా, అనుభవించు రాజా అని. ఆ ఆరు నంబర్ ఆరు నంబర్ లేకపోతే నీకు భార్య ఉండదు, ఆరు నంబర్ లేకపోతే నీకు పిల్లలు ఉండదు, ఆరు నంబర్ లేకపోతే నీకు కారు ఉండదు, ఆరు నంబర్ లేకపోతే నీకు ఇల్లు ఉండదు, ఆరు నంబర్ లేకపోతే నువ్వు ఈ రొమాన్స్ లేదు, సెక్స్ లేదు, ఏమీ లేదు, ఎడారి.
చూసారా?
ఉమ్.
మరి ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చిందంటే ఎంత లాభం?
అవును.
గిన్ని చెప్పినా ఒక్కడి కూడా అర్థం కాక ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ ఇదా నీ పని, గిన్ని లాభాలు పెట్టుకొని నాకు అమ్ముతావా, నేను తీసుకుంటా అని చెప్పానా.
ఉమ్, ఉమ్. ఉమ్.
నా దగ్గరనే బోల్డ్ ఉన్నాయి. నేను మొన్న ఒక ఆయనకి ఫోన్ చేస్తే వచ్చిందా, ఓ కంగ్రాచులేషన్, ఇప్పుడు నువ్వేం చేస్తావంటే ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎవరు తీసుకుంటారో నాకు అడ్రస్ చెప్పు, మనందరం పోయి ఆడ అమ్ముదాం అని చెప్పిన. అదేంది అంటుంది నాన్న, విషయం ఏంటిదంటే ఫోర్ ఫైవ్ సిక్స్ వస్తే నీకు లాభం నాన్న అని చెప్పిన.
ఉమ్.
ఆ లాభాన్ని ఎవడన్నా నమ్ముకుంటాడా?
అమ్ముకో, అట్టే పెట్టుకోవాలి.
అదృష్టం నాన్న అన్న, అదృష్టాన్ని ఎవడన్నా నమ్ముకుంటాడా?
ఉమ్.
నీ దగ్గర ఉంటే నీకు అదృష్టం, నువ్వు ఎందుకు అట్లా అమ్ముతున్నావు?
అవును. ఉమ్, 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 ఉమ్,
నీకు తెలియక, దాని వాల్యూ తెలియక మంచిగా బంగారు కొండ ఇట్లా బంగారు కొండ రత్నాలుండ నన్ను ఇంకా ఇంకా కోటీశ్వరం చేయి, ఇంకో వంద కోట్లకు చేయి, వెయ్యి కోట్లకు చేయి అని ఇట్లా I love four five six అని ఇట్లా కళ్ళకు అద్దుకో, ఇలా ఇచ్చుకో.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అలా చేయకుండా నాకే ఫో ఫస్ట్ ఫోన్ చేస్తుంది నాకే. మరి ఈ వీడియోలు చేయాలంటే నాకు భయం అవుతుంది మళ్ళీ. అంటే ప్రేక్షకులు అట్లా క్రేజీ వచ్చింది మూడు లక్షలు, ఇంకా తమ్నేలు కూడా రకరకాలు ఇస్తారు, ఇదిగో ఫోర్ ఫైవ్ సిక్స్ మూడు లక్షలు అంటున్నావు.
ఉమ్. ఉమ్, ఉమ్.
జాగ్రత్త తమ్నే వేసేటప్పుడు కూడా మళ్ళా. అందుకోసమే వాళ్ళు ఫోర్ ఫైవ్ సిక్స్ బాబా ఫోన్ ఇక్కడ పట్టుకోలే, మూడు లక్షలు ఇస్తాడు, నేను ఇస్తానని చెప్పినా నేను.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో కూడా మళ్ళీ ఫోన్ చేస్తారు,
అంటే పూర్తిగా వినకుండా ఫోన్ చేసేస్తున్నారు.
మూడు లక్షలు ఒకటే నచ్చుతుంది, ముందరిది వెనక రాదు.
వినిపించదు.
మరి దండం నాయన ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ నాకైతే మంచిదే, మరి మీకు కూడా మంచిదే అని తెలుసుకో.
ఫోర్ ఫైవ్ సిక్స్ వస్తే అదృష్టం అట్టే పెట్టుకోండి, ఎవరికి అమ్మొద్దు. ఆయన దగ్గర బోల్డ్ ఉన్నాయి, ఆయనకి ఎందుకు?
అదే నేనేమన్నా సెంటు కొట్టుకో అన్నా, దేనికి నాకు మళ్ళా ఫోర్ ఫైవ్ సిక్స్ దాన్ని కొట్టుకో, నీ కొట్టుకో, మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఈ మళ్ళీ ఇది డౌట్ సెంటు, ఇప్పుడు నేను ఇది దుబాయ్ సెంటు, దుబాయ్ సెంటు అమ్మ దుబాయ్ సెంటు కూడా అదే అఫ్జల్ గంజ్లో హైదరాబాద్లో కూడా దొరుకుతుంది, ఆ సెంటు కూడా కొట్టచ్చు, మీ ఊర్లో ఉండే సెంటు కూడా కొట్టచ్చు.
ఉమ్. ఉమ్. ఏ సెంటు? సెంట్. ఓకే. మీ దగ్గర ఏ సెంట్ ఉంటే ఆ సెంట్.
లేకపోతే ఇవన్నీ కూడా అగరబత్తులు, అగరబత్తి అంతేగా అంతేగా, దాన్ని ఆరాధించు, ప్రేమించు, అది కూడా కొబ్బరికాయ కొట్టు.
పూజ చేయమంటారా? ప్రసాదం ఏం పెట్టొద్దా?
అదే ఇప్పుడు దాన్ని ఏ విధంగా నువ్వు డైహార్డ్ ఫ్యాన్ అంటారు కదా, దాన్ని ప్రేమించు.
ఆ. ఉమ్, ఒకటి. మన ప్రేమ ఏ రూపంలో చూపించినా పర్లా, ఉమ్, సెంటు కొట్టుకుంటావా?
ఇంకా నువ్వు అది కానీ ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చిందని నాకు ఫోన్ చేయకు.
చేయర్లేదు సార్.
సో ఇది పాటి గుర్తు. అయితే మళ్ళీ సెంటు కొట్టమన్నారు కదా, ఏ రోజు కొట్టాలంటారు.
ఉమ్, ఉమ్,
నేను కొన్ని రోజులు ఏమన్నా అరే రోజు కొట్టాలి భయ్యా అన్న, రోజు కొట్టి ఇట్లా వాసన చూడాలన్న,
ఉమ్, ఉమ్. రోజు కొడితే తడిచిపోతుందిగా నోటు.
అరే కవర్ మీద కొట్టు, అలా రోజు కొట్టి కవర్కి కొట్టు, సో వాసన చూడు, అలా డబ్బు వాసన, డబ్బు సౌండు, అలా వినాలి, కనాలి, అనుభవించాలి, అది ఫీలింగ్.
కవర్ పెట్టాలా? ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ మళ్ళీ నాకు సెంటు దుబాయ్దా జరగదు దానికి కొట్టకండి. నా దగ్గర సెంటు అమెరికాది ఉంది, లండన్ ఉంది, దుబాయ్ ఉంది, నా శిష్యులు వచ్చి ఇస్తున్నారు, మీకు కూడా ఇస్తారు. సో అంటే ఇవి వచ్చినందుకే ఇవన్నీ వస్తున్నాయి.
ఓకే, అంటే గ్రీన్ సిగ్నల్ ఇప్పుడు మనకి అదృష్టం పట్టపోయే ముందు.
కార్ వచ్చింది, ఇల్లు వచ్చింది, గ్రీన్ సిగ్నల్.
Okay,
ఎవరు green signal four five six వచ్చిందంటే ఎస్ అపర కుబేరుడు అయిపోయినట్టే.
సూపర్.
సూపర్ సూపర్, ఇక ఎంజాయ్ చేయండి ఫోర్ ఫైవ్ సిక్స్.
Okay okay
నాకు ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉన్నంత కామెడీ నాకు ఎక్కడ లేదు. నవ్వే అంటే డబ్బులు వస్తాయి, డబ్బులు ఉంటే నవ్వుతావు, అంతేనా?
yes, okay, right.
Thank you, thank you. మీ వల్ల నాకు చాలా ఆనందం కలిగింది, మీకు కూడా నా వల్ల ఆనందం కలగాలి. తదాస్తు.
ఓకే బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఆన్లైన్లో ఏ నెల అయినా సరే, ఇప్పుడు జూలై అయింది, జూలై ఆగస్టు ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు మనకు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాసెస్ పది గంటలు ఉంటాయి ఆన్లైన్లో.
Okay ఓకే
ప్రతి రెండు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాసులు ఉంటాయి, ఓకేనా?
ఓకే
అలానే పదవ తారీఖు వచ్చేసి వేదిక్ పామిస్ట్రీ క్లాసులు, అంటే న్యూమరాలజీ నేర్చుకున్న వాళ్ళకి హీరో is the hero అన్నట్టు హీరో కూడా న్యూమరాలజీ మరియు పామిస్ట్రీ చేసినాడు, అందుకని పర్ఫెక్ట్ ప్రిడిక్షన్ చేయొచ్చు మనం. అలా అందుకోసమే వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ కూడా ఉన్నాయి. అవి కూడా పదవ తారీఖు నుంచి మళ్ళీ పద్దెనిమిదవ తారీఖు వరకు జరుగుతాయి అన్నమాట.
okay okay
అంటే అవి కూడా టెన్ అవర్స్, ఒక్కొక్కసారి సండే రోజు ఒక ఐదారు గంటలు ఎక్కువ చేపిస్తాం అలా.
ఓకే యోగా క్లాసెస్ ఎప్పుడు జరుగుతున్నాయి?
ఇంకా యోగా క్లాసెస్ మనకి ఎర్లీ మార్నింగ్లో ఉంటాయి. ఈ స్పెషల్గా ఉన్న వాళ్ళకి ఏమైనా ఈవినింగ్ కూడా స్పెషల్గా క్లాస్ పెడితే వన్ మంత్ సర్టిఫికేట్ కోర్సులు అవి ఫారిన్ వాళ్ళకి ఉంటాయి, ఇవన్నిటికీ మన ఇండియా వాళ్ళకి కూడా ఉంటాయి, భారత వాళ్ళకి.
ఓకే okay okay money power master classes?
money power master class ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు ఉంటాయి.
Okay
money power master classes అవి, not regular classes కావాలి, master Master అంటే నాలాగా చెప్పుకోవచ్చు వాళ్ళు కూడా, అలా subject నేర్పిస్తాం అనమాట.
okay money power master classes. Okay
సో అది తర్వాత త్వరలోనే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అయితే మనీ పవర్ చాలా క్లాసులు అడుగుతున్నారు, నార్మల్ క్లాసులు ఒక five days six days online క్లాసులు ఉంటాయి. తర్వాత ఒక్కొక్కసారి మనం డైరెక్ట్ క్లాసులు కూడా నడిపించాము శుభం ప్యాలెస్లో. త్వరలోనే అవి మళ్ళీ నెక్స్ట్ ఒక టూ మంత్స్లో త్రీ మంత్స్లో మళ్ళీ స్టార్ట్ అవుతాయి అవన్నీ కూడా, ఓకేనా?
Okay okay
ఇంకా మీరు సరైన వివరాలు తెలుసుకోవాలంటే ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మన ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు నాలుగు ఒకటి మూడు నాలుగు ఐదు ఆరు eight zero nine six four one three four five సిక్స్కి మీరు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫోన్ చేయండి.
okay
మిగతా టైంలో మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు సమాధానం దొరుకుతుంది.
okay ఓకే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి నేర్చుకుని కోటీశ్వర్లు అయిపోవచ్చు.
ఎందుకంటే మనము మనం ఒక న్యూమరాలజీ కాదు, లక్కీ నేము అంటే లక్కీ నేమ్ అదృష్టనామము, మళ్ళీ lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates, ఇన్ని చూస్తాం అన్నమాట, ఒకటి కాదు.
అవును.
మళ్ళీ lucky business names, children names, ఇన్ని రక
అంటే ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకుంటే మొత్తం సెట్ అయిపోతుంది.
అంటే ఒక్కొక్క దానికి ఇప్పుడు నేమ్కి వేరు, బిజినెస్ నేమ్కి వేరు, మొబైల్ నెంబర్కి వేరు, అన్నీ ఒక దాంట్లో కాంబి ప్యాక్ కాదు.
ఓకే. ఓకే.
దేనికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు దానికి, ఓకేనా?
ఓకే.
అది ప్రాసెస్.
దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు.
మళ్ళీ లాస్ట్ నోట్, మళ్ళీ నోట్ చెప్తున్నా, no guarantee, no warranty, no return back money. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నా అనుభవంలో ఈ పది సంవత్సరాల్లో అందరు చేయలేరు, కానీ ఒక ఇద్దరు ముగ్గురు అన్నీ చేసేసుకొని వాళ్ళంతా మంచిగా అయ్యి మళ్ళీ ఇది ఒక వంకతో నాకేం జరగలేదు, వాళ్ళకి ఆల్రెడీ అన్నీ మంచి జరిగినా మళ్ళీ రిటర్న్ బ్యాక్ అని అంటున్నారు.
ఓకే.
కాబట్టి ఈ ముందే మేము note this point, అందుకోసం no return back, no guarantee, no warranty.
okay. okay. Okay.
కానీ నమ్మకం ఉంటే మాత్రం అఖండ విజయాలు సాధించాము, సాధిస్తున్నాము. మీరు చూడండి, ఓకేనా? Thank you.